జమ్మూ కశ్మీర్లోని రియాసీ ఉగ్రదాడిలో ప్రాణాలతో బయటపడ్డ కొందరు యాత్రికులు ఆ భయానక ఘటనను గుర్తు చేసుకున్నారు. గత ఆదివారం శివ్ఖోరి ఆలయం నుంచి కత్రాలోని మాతా వైష్ణోదేవి మందిరానికి వెళ్తున్న క్రమంలో ఉగ్రవాదులు తమ బస్సుపై విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడ్డారని నీలం గుప్తా అనే మహిళ తెలిపారు. బస్సు లోయలో పడ్డప్పటికీ ముష్కరులు కాల్పులు ఆపలేదని గుర్తు చేసుకున్నారు. బుల్లెట్ల నుంచి కాపాడుకునేందుకు తామంతా బస్సులో కింద దాక్కుని ఉన్నామని చెప్పారు. ముష్కరుల కాల్పుల తీరు చూస్తే బస్సులోని ప్రతి ఒక్కరిని చంపడమే వారి లక్ష్యంగా అనిపించిందని నీలం గుప్తా పేర్కొన్నారు. కొద్దిసేపటికే కాల్పుల మోత ఆగిపోయిందని, స్థానికులు అక్కడికి చేరుకుని క్షతగాత్రులను ఒక్కొక్కరిగా బయటకు తీశారని గుర్తు చేసుకున్నారు. భద్రతా దళాలు కూడా అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ముష్కరులు బస్సు డ్రైవర్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులకు పాల్పడ్డారని మరో యాత్రికుడు తెలిపారు. గత ఆదివారం జమ్మూ కశ్మీర్ రియాసీలోని టెరియాత్ గ్రామ సమీపంలో యాత్రికుల బస్సుపై ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడటంతో లోయలో పడింది. ఈ ఘటనలో 9 మంది యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. 41 మంది గాయపడ్డారు. యాత్రికుల్లో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్కు చెందిన వారున్నారు. క్షతగాత్రుల్లో కొందరు కోలుకోవడంతో అధికారులు వారిని ఇళ్లకు పంపారు.